గౌరవనీయులు లక్ష్మీ కృష్ణ గారు, గీతా కృష్ణ గారు, వారి యొక్క అకాడమీ మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి కృష్ణా జిల్లా కూచిపూడి గ్రామం ముమ్మ మండలంలో 17వ శతాబ్దంలో ప్రారంభమైనటువంటి కూచిపూడి నాట్యం 17 శతాబ్దాలు అయినప్పటికీ ఇప్పటికీ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మన సంస్కృతి సాంప్రదాయాలను పంపించే విధంగా మరి కూచిపూడి నాట్యానికి ఉన్నటువంటి ప్రత్యేకత, సంగీతం, నాట్యం కలయికగా ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో 1998వ సంవత్సరంలో మరి లక్ష్మీకృష్ణ గారు
పైకి వెళ్ళొచ్చు కృష్ణని.
మోతీనగర్లో అకాడమీ ప్రారంభించడం, మరి ఆ తర్వాత సనత్ నగర్లో అకాడమీని ప్రారంభించడం, దగ్గర దగ్గర కొన్ని వేలాది మందికి శిక్షణ ఇచ్చినటువంటి సందర్భం. అయితే ఇక్కడ పేరెంట్స్ కూడా చాలా మంది అక్కడ సెల్ ఫోన్లలో ఫొటోస్ తీసుకున్నప్పుడు చూస్తూ ఉన్నా. ఈ రోజు మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు అనేది భారతదేశమే కాదు, ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఉంటాయి. అంటే చిన్న పిల్లల్ని మనం చిన్నతనం నుండే ఒక సన్మార్గంలో ముందుకు తీసుకువెళ్ళాలంటే వాళ్ళకు కావలసినటువంటిది ఒక చదువే ప్రధానం కాదు.
ప్రశాంతంగా.
చదువుతో పాటు కళలు కూడా చాలా ప్రధానమైనటువంటి, అదేవిధంగా క్రీడలు కూడా ప్రధానమైనటువంటి అంశం. కానీ ఈ మధ్యకాలంలో మీకు అందరికీ తెలుసు, వెస్టర్న్ కల్చర్ వచ్చింది. వెస్టర్న్ కల్చర్ వచ్చిన తర్వాత మన యొక్క సంస్కృతి, మన యొక్క సాంప్రదాయాలు అవన్నీ మర్చిపోతున్నాం. చాలా మంది పిల్లలకు తల్లిదండ్రులు మన పండుగల గురించి కూడా చెప్తలేరు. సంక్రాంతి వచ్చిందంటే అందరూ కూడా మన సొంత గ్రామానికి, సొంత ప్రాంతానికి, మరి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, తెనాలి అనేకమైనటువంటి ప్రాంతాలకు పోతున్నాం.
వాళ్ళందరి చేతి అడ్డం వస్తే
కానీ అసలు సంక్రాంతి ఎందుకు వస్తుందో చెప్తలేరు పిల్లలు.
వాళ్ళకి ఏదో సంక్రాంతి రాగానే మన హాలిడేస్ ఉన్నాయి, మన పేరెంట్స్, మన అమ్మగారు, తాతగారు, అమ్మమ్మ, నాయనమ్మ ఇంటికి వెళ్తున్నామని చెప్తున్నామే తప్ప మన పండుగల గొప్పతనం గురించి మర్చిపోతున్నాం. ఒకప్పుడు దసరా పండుగ వస్తుందంటే చిన్నతనంలో కొత్త బట్టలు, కొత్త బట్టలు కుట్టిస్తారని చెప్పి పిల్లలు అనుకుంటుండ్రు. అసలు ఆ దసరా, ఆ విజయదశమి ఎందుకు వచ్చింది, అదేవిధంగా దీపావళి ఎందుకు వచ్చింది, ఆ విషయాలను మనం మర్చిపోతున్నాం. అయితే ఇప్పటికి కూడా మన కళలు బతుకున్నాయంటే మరి ఇట్లాంటి లక్ష్మీకృష్ణ లాంటి వాళ్ళు ఉండడం మూలంగానే మన కళలు బతుకున్నాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా కానీ మన డ్యాన్సుకు లేకపోతే మనకు ఉన్నటువంటి కళలు, మనకు ఉన్నటువంటి సంగీతానికి ప్రాధాన్యత తగ్గి డీజేలని లేకపోతే పబ్బులని మరి ఇటువాట్లకు అలవాటు పడుతున్నటువంటి సందర్భాలు. చిన్నపిల్లలు 5వ తరగతి నుంచి 7వ, 8వ తరగతి పోకముందే ఆ తల్లిదండ్రులు ఆ పిల్లలకు సెల్ ఫోన్ ఇప్పిస్తారు. వాళ్ళ సెల్ ఫోన్లో అసలు విషయాన్ని పక్కన పెట్టి గేమ్స్ ఆడుకుంటూ కూర్చుంటారు. దానివల్ల మనకు చాలా ప్రమాదాలు కూడా ఉంటాయి. అందుకే ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ రోజు మనకందరికీ తెలుసు అసలు ఈ కల్చర్ అనేది, వెస్ట్రన్ కల్చర్ అనేది వేరే దేశాల నుంచి మనకు వ్యాపించింది. అదే మన తెలుగు వాళ్ళు అమెరికా పోతే వాళ్ళ సత్యనారాయణ స్వామి వ్రతం గుర్తుంటుంది, సంక్రాంతి గుర్తుంటుంది, మరి అదేవిధంగా అన్ని పండుగలు గుర్తుంటాయి. దాంతో పాటు కూచిపూడి నృత్యం కూడా వాళ్ళకి అవసరం ఉంటుంది. అక్కడ ఆ పిల్లలకు అక్కడ వాళ్ళు ట్రైనింగ్ ఇప్పిస్తుంటారు. కానీ మళ్ళీ మనం హైదరాబాద్కు, విజయవాడకు వస్తే అవన్నీ మర్చిపోతాం. అందుకే నాకు ఎంత ఆశ్చర్యం అంటే మన మోతీనగర్ ప్రాంతం, సనత్ నగర్ ప్రాంతంలో ఇంత వందలాది మంది చిన్నారులు, మరి ఇంత బ్రహ్మాండమైనటువంటి పర్ఫామ్ చేసేటువంటి చిన్నారులు ఉన్నారంటే నిజంగా ఆశ్చర్యం వేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి పేరెంట్స్, తల్లిదండ్రులు పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. వాళ్ళకు సన్మార్గంలో ముందుకు తీసుకెళ్ళడమే కాకుండా వాళ్ళకు చదువు తర్వాత కొంత సమయాన్ని మరి ఇటువంటి కూచిపూడి నృత్యాన్ని కూడా మీరు ఎంకరేజ్ చేసినట్టయితే వాళ్ళు నిజంగా వారి యొక్క భవిష్యత్తు ధన్యమవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రవీంద్ర భారతి అనేది అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నా, తెలంగాణ రాష్ట్రం ఉన్నా రవీంద్ర భారతికి ఉన్నటువంటి ప్రత్యేకత వేరు. ఈ రవీంద్ర భారతిలో ఈ రోజు మీరు అక్కడ కూర్చొని మీ పిల్లల్ని ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి ప్లాట్ఫామ్ మీద వాళ్ళు పర్ఫామ్ చేస్తుంటే చూస్తున్నారంటే దానికంటే ఆనందం ఇంకా మనకి ఏం ఉండదు. మనకు కొన్ని సందర్భాలలో ఆశ్చర్యం వేస్తుంది. ఒకప్పుడు మీకు అందరికీ తెలుసు, పెద్దలు ఇక్కడ అందరూ ఉన్నవాళ్ళు, పిల్లలకు 10 సంవత్సరాలు వచ్చినా ఏం తెలిసేది కాదు. కానీ ఇప్పటి పిల్లలు 3 సంవత్సరాలలో మనకే నేర్పిస్తున్నారు. వాళ్ళకి అన్ని విషయాలు 3-4 సంవత్సరాలలోనే తెలిసిపోతుంది. వాళ్ళ మెమరీ కూడా మనం ఊహించినటువంటి మెమరీ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు తెలిసినటువంటి మీ బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, అందరినీ కూడా మీరు దయచేసి కూర్చున్నప్పుడు లేకపోతే వివిధ సందర్భాలలో అకేషన్స్ ఉన్నప్పుడు చెప్పండి, మా పిల్లల్ని మరి ఈ విధంగా గీతిక అకాడమీకి పంపిస్తున్నాం, మీరు కూడా పంపించండి అని చెప్పి చెప్పవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంతకుముందే నేను అక్కడ కూర్చున్నప్పుడు ఒక ప్రోగ్రాం పర్ఫామ్ చేసేది కృష్ణుని వేషంలో, వేషధారణలో, మరి ఎంత బ్రహ్మాండంగా అద్భుతంగా వారితో పాటు చేసినటువంటి వాళ్ళు కూడా చాలా అద్భుతంగా వాళ్ళు పర్ఫామ్ చేశారు. అక్కడ మా లక్ష్మీ బాలరెడ్డి కార్పొరేటర్ గారు, మరి అదేవిధంగా శేష్ కుమార్ గారు చెప్తారు, సార్ మీరు ఇంకా ఓ 2 గంటల ముందు వస్తే మీరు ఇంకా అద్భుతాలు చూస్తుండే అని చెప్పి వాళ్ళు చెప్తుంటే నిజంగా నాకు చాలా సంతోషం వేసిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరికీ నేను మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకించి లక్ష్మీకృష్ణ గారికి, మరి అదేవిధంగా అనంత కృష్ణ గారికి, వారి కుటుంబానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరు ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళే కాకుండా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు ఫీజు చెల్లించలేనటువంటి పరిస్థితి ఉన్నా కానీ వారిని కూడా ఎంకరేజ్ చేస్తున్నారని తెలిసింది. తప్పకుండా భగవంతుడు ఉన్నాడు, మీ భగవంతుని ఆశీర్వాదాలు మీకు ఉంటాయి. అటువంటి పిల్లల్ని కూడా మీరు ఎంకరేజ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. సంపూర్ణంగా ఈ రోజు మీరు ఈ పిల్లల్ని తయారు చేసిన వాళ్ళు తప్పకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఎక్కడ పర్ఫామ్ చేసినా కానీ మిమ్మల్ని, మీ అకాడమీని మర్చిపోలేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని మరి నన్ను ఇన్వైట్ చేసినందుకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ చిన్నారులకందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి తప్పకుండా ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, తప్పకుండా ఈ పిల్లలు భవిష్యత్తులో అద్భుతాలు చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
చాలా చాలా thanks sir. చాలా చక్కగా ఆశీర్వదించారు పిల్లలందరినీ కూడాను. మీకు మరీ మరీ ధన్యవాదాలు. Thank you very much, sir.